Hi friends, welcome to B D Farms. Friends, మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది sales వీడియో. ఈ వీడియోలో విడిగాల్లో జాతికి సంబంధించిన ఒక పుంజు, రెండు పెట్టలు, ఒక నాలుగు విడిగాళ్ళ పిల్లలు మొత్తం సేల్ పెడతాం జరుగుతుంది. మొదటగా ఈ పుంజు రంగు వచ్చేసి మైదా రంగు ఫ్రెండ్స్. ఇది హైట్ వచ్చేసి twenty three, weight three and half K Gs దగ్గర దగ్గరే ఉంటుంది అన్నారు. ఈ పుంజు ఏజ్ వచ్చేసి వన్ ఇయర్. ఇది ప్యూర్ విడిగాళ్ళ పుంజు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ చెప్పారు. ఈయన బ్రదర్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. ఈ అడ్రస్ వచ్చేసి నాయుడుపేట, నెల్లూరు డిస్టిక్. ఇందులో కనిపిస్తున్న డాగ పెట్ట వచ్చేసి ఇది కూడా విడిగాళ్ళు పెట్టే ఫ్రెండ్స్. ఇది ఏజ్ వచ్చేసి వన్ ఇయర్. ప్రెసెంట్ ఒక కారు గుడ్లు పెట్టింది, రెండో కారు గుడ్లు పెడతాకి రెడీ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ చెప్పారు. ఈ రెండో పెట్ట వచ్చేసి పోలా పెట్ట, పోలా రంగు ఉన్న పెట్ట. ఏజ్ వచ్చేసి వన్ ఇయర్. ఇది కూడా విడికాళ్ల పెట్టే. ఇది ప్రెసెంట్ పొదుగుల్లో ఉంది. దీని కాస్ట్ కూడా త్రీ థౌజండ్ చెప్పారు. ఇవి కాకుండా బ్రదర్ దగ్గర విడికాళ్ల జాతికి సంబంధించి నాలుగు పిల్లలు ఉన్నాయంట. రెండు పెట్ట పిల్లలు, రెండు పుంజు పిల్లలు. అవి అయితే వీడియో పెట్టలేదు. అవి నాలుగు కలిపి బల్క్గా టూ థౌజండ్ చెప్పారు. ఈ రెండు పెట్టలు పుంజు పిల్లలు అన్ని బల్క్గా తీసుకుంటే స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. అన్ని ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. ఈ వీడియోలో కనపడుతున్న బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా డీటెయిల్స్ కనుక్కుని తీసుకోండి. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.